హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ సురేష్. ఈ మధ్య జరుగుతున్నటువంటి ఘోరాలు, నేరాలని చెప్పుకోవచ్చు. దాదాపు కన్నా తండ్రి అని చూడకుండా, లేదంటే పెద్దనాన్న అని చూడకుండా, లేదంటే కన్న తల్లి అని చూడకుండా కూడా అనేక మందిని కసాయిగా చిదిమేసినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. అదేవిధంగా లేట్ మ్యారేజెస్ కావచ్చు, లేదంటే ముసలి వయసులో ఉన్నటువంటి పెళ్ళిళ్ళు కావచ్చు, లేదంటే అమ్మా నాన్నల పేరు మీద లేదంటే బద్నాం చేసేటువంటి ప్రేమ వివాహాలు కావచ్చు, అనేక విషయాలు ఉన్నాయి. వాళ్ళ జీవితాన్ని పట్ల వాళ్ళకున్నటువంటి అవగాహన పట్ల లేనప్పటికీ పెద్దలు చెప్పినటువంటి మాటలు వినకుండా నా జీవితం నాదే అంటూ వాళ్ళ వాళ్ళ జీవితాలు కడచేర్చినటువంటి సంఘటనలు దాదాపు ఈ సమాజంలో రోజుకొకటి ఎక్కడో కాడ పుడుతూనే ఉంటాయి. మనం అంతా చూస్తున్నాం. ఈ యొక్క విషయాన్ని గురించి అసలు ఏం చెప్తారు? లేదంటే మోటివేషన్ వాళ్ళకు కరువైందా, లేకపోతే చెప్పేటువంటి పెద్దలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంత విధానం ఏంటి, లేదంటే వాళ్ళ పెరిగినటువంటి ఫ్యామిలీ కండిషన్స్ ఎలా ఉన్నాయి, లేదంటే వాళ్ళ చిన్న జీవితాల్లో కావచ్చు, లేదంటే మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నటువంటి సంబంధాలు తత్సంబంధాలు ఎలా ఉన్నాయి, లేదంటే ప్రేమ వివాహాలు చేసుకున్నప్పటికీ భర్త కేవలం ఆ శృంగారం కోసమేనా, లేదంటే భార్య కోసం ఎదురు చూస్తుంది శృంగారం కోసమేనా, లేదంటే మనీ కోసమేనా, అనేక విషయాలు మనకు తరచూ చూస్తుంటాం. ఇదే విషయానికి, ఇదే అంశానికి సంబంధించినటువంటి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు రజనీ రమ. మీరంతా చూసే ఉంటారు. తనకున్నటువంటి వాక్చాతుర్యంతో, తనకున్నటువంటి వీడియోస్తో అనేక మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఈవెన్ దో సోషల్ మీడియాలో అనేక విషయాల మీద తన వంతు గొంతుకనై అక్కడ ఉన్నటువంటి అనేక మందిని, ఈవెన్ దో ఒక్క వీడియో పెడితే కోట్లలో మిలియన్స్లలో కమెంట్లతో పాటు తనకున్నటువంటి ప్రాబ్లమ్స్ సైతం మేము వస్తాం మేడం, మీ దగ్గరకు వచ్చి మేము ఆ సలహా సూచనలు తీసుకుంటాం, మీ టైం ఇవ్వగలరని చెప్పేసి ఈ రోజు మనతో పాటు ఉన్నారు. మన Hit TV ఛానల్కి వచ్చి మాట్లాడాలనుకున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. హోల్ హార్టెడ్గా thank you. అనేక విషయాల మీద మనం చర్చించినప్పటికీ ఏదో ఒక రోజున ఏదో ఒక మూలాన అనేక ఘటనలు మనస్సును కడదీర్చేటువంటి ఘటనలు జరుగుతున్నాయి మేడం. ముఖ్యంగా ప్రధానంగా మొన్న జరిగినటువంటి కొంపల్లి విషయంలో కేవలం తండ్రి ఆ స్థానంలో ఉన్నటువంటి పెద్దనాన్న ఎవరైతే ఉన్నారో అసభ్యకరంగా మెసేజ్లు పెడుతూ, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పటికీ ఆ ఒక చిన్న పాప ఒక చిన్న విషయానికి లెటర్లో రాసి మరి చనిపోవడం ఎలా చూస్తారు మేడం? మొన్నటికి మొన్న కొంపల్లిలో ఒక్క విషయం చెప్పండి.
అవునా, అది ప్రస్తుతం మనకు సమాజంలో అన్నీ చెడిపోయాయని మనం రోజు చెప్పుకుంటూనే ఉన్నాము. ఇది అందులో ఒక భాగం అనుకోవాలి. అంటే ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా కామన్గా అయిపోతున్నాయి కొన్ని విషయాలు. ఇక కొద్ది రోజులైనాక ఎవరు పట్టించుకోరా అన్న స్టేజ్కి దిగజార్చుతున్నారు మన సమాజాన్ని. సమాజం అంటే మనమే, మన నలుగురం కలిస్తే సమాజం. పక్కింటి వాళ్ళు, మీరు, నేను, వాళ్ళు, మనమే సమాజం. ఆలోచనలు ఎంత వక్రంగా వెళ్తున్నాయో పనులు అట్లా ఉంటున్నాయి. తమ్ముడు చనిపోయాడు, తమ్ముడు కుటుంబాన్ని ఎట్లా ఆదుకోవాలి, అది ఉందా? పెద్ద మనిషి, పెద్దనాన్న పెద్దనాన్న అంటే నాన్నే, పెద్ద పెద్ద నాన్న అంటే నాన్నకన్నా నీకు ఎక్కువ గౌరవం ఇస్తున్నాం, పెద్దని చేసేడా.
చేస్తున్న మీకు అంత రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు పిల్లల్ని ఎంత మంచిగా ప్రేమించాలి.
అవును.
తండ్రి తమ్ముడు పోయినాక వాళ్ళ బరువు బాధ్యతలు కొంతైనా పాక్షికంగానైనా సరే తీసుకోవాలి. తీసుకోవాలి కాదు, ఇవ్వబడుతుంది. నువ్వు తీసుకోమాను, అది ఆటోమేటిక్గా వచ్చే బాధ్యత అది.
ఓకే.
అదంతే, అది నైతిక బాధ్యత అది.
అవును.
ఒక సొంత తమ్ముడంటే ఇంకేంటి, ఇంట్లో మనిషి కోల్పోతే మిగిలిన పిల్లల్ని మిగిలిన సభ్యుల్ని నేనే చూసుకోవాలి అనే వెంటనే అది బ్రెయిన్లోకి వచ్చేస్తుంది, వచ్చేయాలి. మరి ఈ మనిషికి ఎందుకు రాలేదు?
ఓకే.
తమ్ముడు ఏదో అప్పు చేసిండు పోయిండు. అయితే అది ఎట్లనో సరిచేయాలి. మొత్తం అప్పు నిన్ను తీర్చు అని నేను ఇక్కడ సజెస్ట్ చేయటం లేదు, సలహా ఇవ్వటం లేదు.
అవును.
కానీ అది ఎందుకు అప్పు చేయవలసి వచ్చింది, ఎవరితో చేసిండు, వెళ్ళి మాట్లాడాలా లేదా?
అవును.
ఇప్పుడు ఆయన చనిపోయిండు, ఎందుకు చనిపోయిండు మొత్తానికి? బాబు ఈ సిచ్యువేషన్లో అప్పులు ఏమన్నా ఉంటే మెల్లగా తీర్చుకుందాము, ఆగండి అని చెప్పాలా లేదా?
అవును.
చెప్పకుండా ఈయన తమ్ముని వల్ల నేను అప్పులు పాలయ్యాను, ఈయన ఎట్లా అప్పులు పాలయ్యాడు నాకు తెలియదు. అంత హెల్ప్ చేసిండా? సరే, అంత నువ్వు ప్రేమగా నువ్వు అంత మనీ ఇచ్చి అప్పు కోసం హెల్ప్ చేసిన వాడివైతే మరి ఇప్పుడు వేధించొద్దు కదా.
అవును.
దట్టు ఎవరిని వేధిస్తున్నావు నువ్వు? చిన్న పాపనే, చదువుకుంటుంది ఆ పాప, రేపు మంచిగా సెటిల్ అవ్వాలి, పెళ్లి చేసుకోవాలి, వేరే ఇంటికి వెళ్ళాలి.
అవును. భవిష్యత్.
ఆల్రెడీ తండ్రి లేని లోటు తీవ్రంగా అనుభవిస్తూ ఉంటుంది.
అవును.
అటువంటి పరిస్థితుల్లో ఈయన ఏమేమి ఎన్ని రకాల టార్చర్లు పెడుతున్నాడు మనం విన్నాం అక్కడ.
అవును.
ఏదో మెసేజ్లు పెడుతున్నాడని, అదేమో తెలియకుండా మెసేజ్లు పెడుతున్నాడు.
మెసేజ్.
ఇక్కడ ఏం చేస్తున్నాడు, పైకి ఈ అప్పులు ఎవరు తీర్చాలి, నాకేం పట్టింది, నేనెందుకు తీర్చాలి, మీ బాబు అట్లా చేసిపోయిండు, మీ నాన్న ఇట్లా చేసిపోయిండు, ఇట్లా దెప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు.
అవును. అవును.
అంటే ఇది ఎట్లా చూసేటోళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇది న్యాచురల్గా అనిపిస్తుంది. నిజమే కదా, అప్పులు చేసి చనిపోయినాడు, ఎవరు తీర్చాలి అనే ప్రశ్న అందరికీ వస్తుంది.
అవును.
అంటే బంధువుల్లో ఆయన ఏం చేస్తున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు.
మంచి పేరు.
ఒక పక్క నుండి చనిపోయినానికి సింపతి లేకుండా చేస్తున్నాడు.
బిడ్డను. అవును.
ఇప్పుడు చావింట్లో ఎవరైనా సరే మంచివాళ్ళైనా చెడ్డవాళ్ళైనా మనం ఏం చేస్తాం, అయ్యో అంటాం.
అవును. యెస్.
నీకు ఇష్టం లేకపోతే అవతలకు పోయి తిట్టుకుంటాం. నువ్వు నలుగురిలో ఉండి ఆ పిల్ల అసలే బాధపడుతుంటే ఆ చిన్న పిల్లని పట్టుకొని ఆమెకి ఏం తెలుసు, నాన్న ఎక్కడ అప్పులు చేసిండో లేకపోతే ఎంత చేసిండో, అవన్నీ ఎవరు తీర్చాలి, నేను తీర్చాలా, ఈ ఆలోచనలు పిల్లలకి వస్తాయా?
అవును.
రావు కదా.
అవును.
వచ్చినా కూడా ఎప్పుడో వస్తాయి తర్వాత. ఆ పరిస్థితుల్లో అయితే రావు కదా.
అవును.
ఆ పాపని అట్లా పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, అవమానం చేయటం, ఏడిపియడం, అసలే ఏడుస్తుంది.
హ్మ్. అవును.
ఇంకా ఈ మాటలతోని ఈయన బిహేవియర్తోని ఆ మెసేజ్లతోని ఇంకా ఇంకా టార్చర్ కదా.
హ్మ్.
ఆడపిల్లలు తట్టుకోగలుగుతారా?
హ్మ్.
ఇప్పుడు నిండు ప్రాణం తీసుకుంది ఆమె, ఇప్పుడు దానికి ఆయన బాధ్యత వహిస్తాడా?
హ్మ్. అవును.
అంటే నాకేమనిపిస్తుంది, ఒకవేళ అదే కనుక నిజమైతే మెసేజ్లు అట్లా చాటింగ్లు అట్లా పెడితే కనుక, అంటే లైంగిక వేధింపులు అని అంటున్నారు కదా, అదే నిజమైతే కనుక ఇది ఇవాల్టిది కాదు, ముందు నుండి చేస్తూ ఉండుండాలి.
హ్మ్. అవును. ఓకే. అవును.
లేకపోతే అంత అప్పులు తమ్ముడికి అంత ప్రేమగా ఎందుకు ఇచ్చిండు? ఓకే ఇచ్చిండు ఇప్పుడు ఈ పిల్లని ఎందుకు టార్చర్ పెట్టాలి?
హ్మ్.
ఎందుకు పెడుతున్నాడు? బ్లాక్మెయిలింగ్.
ఓకే.
నీ అప్పులు నువ్వు తీర్చలేవు, అవి మాఫ్ చేయాలి అని అంటే, లేకపోతే మర్చిపోవాలి అని అంటే, లేకపోతే నీకు తగ్గియాలి అని అంటే నువ్వు నాకు లొంగాలని ఏమన్నా టార్చర్ పెడుతున్నాడా, బెదిరిస్తున్నాడా?
అవును.
మరి ఆ పాప ఇవన్నీ బయట పెట్టాలే కదా, 20 ఏళ్ళు ఉంటాయేమో మరి.
ఓకే. అవును.
ఆమె ఎందుకు అట్లా మూసిపెట్టింది?
సూసైడ్.
పెట్టద్దు కదా.
అవును.
వెంట ఎప్పుడైనా ఎన్నిసార్లు మొత్తుకుంటున్నాం కెమెరా ముందు, మనం ఊరికే కూర్చొని మాట్లాడుతున్నామా ఇక్కడ?
అవును.
సమాజానికి జాగ్రత్తలు చెప్తున్నాం కదా, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తున్నాం కదా.
అవును.
ఇప్పుడు పోలీసు వాళ్ళు 5 డిపార్ట్మెంట్లు కలిపి ఒకటే నెంబర్ ఇచ్చారు, మీకు ఈ 5 ఏ సమస్య వచ్చినా ఈ నెంబర్కే కాల్ చేయండి.
అవును. Toll free.
మనం దాని మీద వీడియో కూడా చేసాం, మళ్ళీ వీలైతే దాన్ని ఒకసారి బయటకు తీసి మళ్ళీ మనం చేద్దాం ఒక వీడియో, నెంబర్ కూడా మళ్ళీ చెప్దాం వాళ్ళకు.
అవును మేడం.
ఆ నెంబర్కి మీరు ఎటువంటి డేంజర్లో సిచ్యువేషన్లో ఉన్నా మీకు హెల్ప్ కావాలన్నా ఇమ్మీడియట్గా ఈ నెంబర్కి చేయండి.
సమస్య.
గతంలో 100 ఉండే కదా, ఆ ప్లేస్లో ఈ నెంబర్ చేంజ్ చేసినామని చెప్పారు.
అవును. అవును.
సో ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి అని అన్నప్పుడు ఎడ్యుకేటెడ్స్ నవేడేస్ మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంది నాలెడ్జ్ మొత్తం.
అవును.
అంత డల్గా ఎందుకుంటున్నారు? ఎంత షార్ప్గా ఉండాలి కదా వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే పనికి మాలిన నాలెడ్జ్ తీసుకుంటున్నారు ఈ మొబైల్స్లో, సోషల్ మీడియాలో.
అవును. సోషల్.
అందులో మనకు కావాల్సిన సమాచారం ఎంత మంచిది ఉందో ఎవ్వరు కూడా చూడట్లేదు, క్యాచ్ చేయట్లేదు.
ఓకే.
అది ఏం జరుగుతుంది, వాళ్ళ చావుకు తీసుకొస్తుంది చివరికి.
అవును.
అది కానీ యూజ్ చేసుకుంటే వాళ్ళు ఎంత సేవ్ అవుతారు. ఆ పెదనాన్నగాడిని మూసేవారు కదా.
అవును.
మరి ఎందుకు ఆమె ఆయనను బతికించి ఆయన పరువు నిలబెట్టి ఆమె ఎందుకు చనిపోయింది? నేను ఒకటే చెప్తున్నాను సురేష్ గారు, ఎవడి కోసం మనం చచ్చేదేలే. నువ్వు కన్నావా ఏంది?
అవును.
పాలు నువ్వేనా పాలు పోసుకే బడాకి క్యా?
అవును.
ఏం లేదు, భగవంతుడు నారు పోసినోడు నీరు పోయాక మానడు.
అవును.
ఈ మధ్యలో వీళ్ళెవ్వరూ కూడా ఏం చేయలే మనకి. అమ్మ నాన్న భగవంతుడి రూపంలో మనకి వాళ్ళే నారు పోసి వాళ్ళే నీరు పోస్తున్నారు. అమ్మ నాన్న లేకపోయినా బతకగలుగుతాం, భగవంతుడు చూస్తాడు ఆ తర్వాత.
యెస్. అవును.
భగవంతుడు లాంటి మనుషులు వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు చూస్తారు.
హ్మ్.
భగవంతుడు డైరెక్ట్ రాలేడు కాబట్టి వాళ్ళ రూపంలో, అంతే తప్ప ఇట్లాంటి వాళ్ళు కాదు చేసేది.
హ్మ్. హ్మ్. అవును. మీరు చూస్తే ఈ యొక్క స్టోరీ కొంచెం ఆ సినిమా సంబంధించినటువంటి స్టోరీ ఉంది మేడం.
యాహ్!
సాయి పల్లవి నటించినటువంటి, నాగ చైతన్య నటించినటువంటి ఆ లవ్ స్టోరీ సినిమాలో లవ్ స్టోరీ మా పక్కన పెడితే, అదే సాయి పల్లవి నాన్నగారు అప్పులతోని చనిపోవడము, లేదంటే వాళ్ళని లొంగ తీసుకోవడానికి తనను ఇంట్రెస్టింగ్‌గా ఉందని చెప్పేసి పెద్దనాన్న ఎలా చూస్తారు మేడం?
ఓకే. హ్మ్. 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 ఓకే. అవును. హ్మ్.
ఇన్ని మెసేజ్‌లొచ్చినా, సినిమాలొచ్చినా వీళ్ళు మారరా?
ఓకే. హ్మ్. మారరు.
హ్మ్.
ఎందుకంటే అది టైమ్ పాస్ చూస్తారు. ఏ స్టోరీ. ఇది జీవితాలలో ఎన్నో ఉన్నాయి ఇలాంటివి జీవితాలు.
హ్మ్.
పెద్దనాన్న ఏంది ఇది, మన ఇంతకుముందు కూడా నేను ఒక కేసు చెప్పిన.
అవును.
తమ్ముడు చనిపోతే ఏ దురదృష్టవశాత్తు ఏ సందర్భంలో ఆ పాపకు పెరాలసిస్ వచ్చి బెడ్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఆమెకు ఒక అక్క ఆల్రెడీ మ్యారీడ్, ఆమె కాపురం ఆమె చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈమెకి ఎవరు తల్లి లేకుండా పోవచ్చు.
అవును.
పెదనాన్న ఎట్లా చూసుకోవాలి?
బ్యూటిఫుల్.
వాడు దరిద్రుడు, ఏమైనా అష్టదరిద్రుడు, నిష్టదరిద్రుడు, ఇంకేమన్నా ఉంటే అన్ని దరిద్రాలు వాడిలోనే ఉన్నాయి. ఫుల్ డ్రింకింగ్, ముసలోడు. ముసలోడు అంటే ముసలోడు, 75 అన్న ఉంటాయేమో నాకు తెలిసి, 70 పైననే ఉన్నాయి, నేను చూశాను.
ఓకే. ఓకే.
వాడు ఎవ్రీడే బెడ్లో ఉన్న అమ్మాయిని రేప్ చేస్తూనే ఉన్నాడు.
వాహ్!
కాళ్ళు చేతులు కదలయ్యి. ఆమెను ఏం చేస్తుంది ఆమె? కాళ్ళు చేతులు కదలకపోతే ఏం చేస్తుంది? నోటితో అరుస్తుంది, పెదనాన్న వద్దు నాన్న, వద్దు నాన్న, పెదనాన్న, నాన్న అంటుందే దరిద్రుడా, ఈ పని ఎందుకు చేసావురా అని ఎన్ని వందల సార్లు నేను అనుకున్నాను ఆ మాట.
చెప్పడానికి ఉండదు.
పెద్దనాన్న అయ్యుండి తమ్ముడు పోతే ఆడపిల్ల మంచాన పడితే నువ్వు ఎట్లా చూడాలి, ఏం చేయాలి?
అవును.
ఆ అక్క వచ్చి ఆమెకు అన్ని స్నానం పోసి తిండి పెట్టి మంచిగా పడుకోబెట్టి వెళ్తుంది. వీడి కోసమా పడుకో అట్లా రెడీ చేసిపోయేది? ఆ అక్కకు కూడా తెలియకపోతుండే.
ఓకే.
చివరికి ఎట్లానో ఏదైనా పాపం, తప్పు, అబద్ధము ఎప్పటికైనా బయటపడతాయి. అట్లా బయటపడింది ఆమె అదృష్టం. బయటపడింది కానీ 4 months pregnant.
వాహ్!
ఏం చేయాలి ఆ బ్రతుకుని? ఏం చేయాలి?
అవును.
మంచాన పడిన ఆ బ్రతుకుని ఏం చేయాలి? ఆ దరిద్రుడిని, నీచుడిని ఏం చేయాలి? పెదనాన్నలకు కూడా పోయేకాలం వచ్చిందా వీళ్ళకి? మాయరోగాలు. వీళ్ళని క్షమించాలా? అందరూ కలిసి 4 దెబ్బలేస్తే అయిపోతాడు, డమ్ అంటాడు.
అవును.
మరి ప్రజలు చట్టం చేతిలోకి తీసుకుంటున్నారు అని లబోదిబ్బం అనడం ఎందుకు?
అవును.
మీరు ఆపుతారా? మరి ఇవన్నీ ఆపండి.
అవును.
ప్రతి కుటుంబంలో ఇలాంటి అరాచకాలు జరుగుతుంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎంతవరకు ఏం చేస్తుంది?
ఎన్నో ఉన్నాయి.
పాత రోజులలో వాళ్ళ ఊర్లలోకి పోలీసులు రావద్దు, అసలు ఏ కేసు మా ఊర్లో జరగద్దు, పోలీసులు రావద్దు అనే నియమాలు ఉంటుండే. వాళ్ళే సెటిల్ చేసుకుంటారు అన్నీ కూడా. ఏమైనా శిక్ష వేయాలన్నా పరిష్కారం చేయాలన్నా వాళ్ళే మొత్తం. ఒక మనిషిని చంపినా కూడా అక్కడ వాళ్ళే శిక్ష వేసుకుంటారు, పోలీసుల దగ్గరికి వెళ్ళకపోతుండే.
అవును.
మన పాత సినిమాలు చాలా సినిమాల్లో కూడా చూసాం మనం ఇది.
చాలా. అవును.
మరి మళ్ళీ ప్రజలు అట్లనే వాళ్ళ చట్టాన్ని అనుకోవద్దు, ఇక్కడ జడ్జిమెంట్ వాళ్ళే. మీరు కోర్టులో దాన్ని ప్రొడ్యూస్ చేస్తారు, ఆ కేసుని ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. ఎప్పటికీ మీరు ఎప్పటికీ కొన్ని సంవత్సరాలు జీవితాలు అయిపోతాయి.
అవును.
ఈ లోపల మర్చిపోతారు ఇవన్నీ.
మర్చిపోతారు. యాహ్!
ఇప్పుడు ఎవరి రొటీన్లో వాళ్ళు పడాలి కదా, ఎవరి కోసమో ఎవరి జీవితాలు ఆగవు.
అవును. ఆగము.
మరి అప్పుడు ఆ పిల్ల మాత్రం లైఫ్ అంతా నరకం అనుభవించాల్సిందే. ఎప్పుడు నాకు జడ్జిమెంట్ వస్తుంది, నాకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది అని ఆక్రోశిస్తూనే ఉంటుంది ఆ హృదయం.
మెంటోస్.
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోలేరు కదా వాళ్ళ అమ్మాయిని. అమ్మ అవుతుందిలే నువ్వు ఆగు, ఏడోకు బిడ్డ అంటారు మళ్ళీ. అంతేగాని మళ్ళీ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ రొటీన్ వాళ్ళు వెళ్ళిపోవాలి.
అవును.
మరి ఈమె ఏడుస్తూ కూర్చోవాలి, ఎవరు తుడిచేటోళ్ళు లేరు కన్నీళ్ళు. మరి అలాంటప్పుడు న్యాయాన్ని, చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు చాలామంది. దీనికి ఏం చేయాలంటే ఇమీడియట్ యాక్షన్స్ తీసుకోవాలి, ఇమీడియట్గా వాళ్ళకి శిక్షలు అమలు జరపాలి. అలా అయితే చట్టాలు మంచిగా ఉండొచ్చు, చేయొచ్చు.
హ్మ్.
అంటే నేను ఇంకా గట్టిగా చెప్పలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
చట్టాల గురించి నేను అంత గట్టిగా చెప్పలేను.
అవును.
ఇది ఒక నిమిషంలో, ఒక రోజులో, ఒక మనిషి మాటతో అయిపోయేది కాదు.
అయ్యేది కాదు. అవును.
కానీ ఈ సమాజంలో పెరిగిపోతున్న ఇలాంటి అకృత్యాలు, ఘోరాలు ఇవి ఎట్లా ఆగుతాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏమంటారంటే ఆడపిల్లలు ఇలా ఆగం ఎంతోమంది అవుతున్నారు.
హ్మ్.
నిజంగా ఇట్లా వాడుకుని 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 ఆడపిల్లల్ని 10 ఏళ్ల 12 ఏళ్ల వయసు దగ్గర నుంచి కూడా నాకు తెలిసిన కేసులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ పిల్లకి ఏదో ఒక వయసులో పెళ్లి చేయాలి కాబట్టి అప్పుడు పెళ్లి చేసి పంపే వరకు ఇట్లా వాడుకునే దుర్మార్గులు, దరిద్రులు ఉన్నారు.
హ్మ్. దుర్మార్గం. హ్మ్. ఆడపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే తెలవకుండా ఉంటుందా? లేదంటే ఒక వయసొచ్చిన తర్వాత, యుక్త వయసొచ్చిన తర్వాత ఇలా నాతో ఉంటున్నారు, లేదంటే ఇలా మిస్‌బిహేవ్ చేస్తున్నారు, లేదంటే తాకరాని చోట తాకుతున్నారు అని చెప్పేసి దాదాపు 8th class నుంచి మొదలు పెట్టుకుంటే 10th inter వరకు ఎడ్యుకేషన్ ఇస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్క స్కూళ్ళలో ఇస్తుంటారు.
అవును.
మీలాంటి మోటివేషన్ స్పీకర్స్ కావచ్చు.
అవును.
మరి ఎందుకు ఎడ్యుకేట్ కాలేకపోతున్నారు మేడం? ఈ సమాజంలో ఉన్నటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారు మీరు?
ఇవన్నీ చెప్పుకోవడానికి సురేష్ గారు, మైండ్ వేరు, మనసు వేరు, శరీరం వేరు.
ఓకే. హ్మ్. ఓహ్! ఓకే.
మనసు ఒకటి కోరుకుంటుంది, బ్రెయిన్ ఆ విధంగా ఆలోచిస్తుంది, శరీరం ఒకటి కోరుకుంటుంది.
శరీరానికి ఇంకో ఆహ్!
అర్థమైందా?
ఓకే.
ఈ మూడు వేరు. ఈ మూడు కలగలిసినప్పుడు జాగ్రత్త ఎందుకు తీసుకుంటారు?
హ్మ్.
తీసుకోవాలని అనిపించదు ఆబ్వియస్లీ.
హ్మ్. ఓకే.
మనం చెప్తాం తల్లిదండ్రులం, ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలని.
అవును.
కానీ ఒకళ్ళు వచ్చి మీద చెయ్యి వేస్తే, Good touch bad touch తెలుసుకునే లోపలే ఒక 12 ఇయర్స్ అనుకోండి, 13 ఇయర్స్ అనుకోండి ఆ పాపకి, ఇది తెలుసుకునే లోపల ఎవడో వచ్చి చెయ్యి వేస్తే హార్మోన్స్ ఆగుతాయా?
yes. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఆగవు.
హ్మ్.
అది శరీరము కోరుకుంటుంది, దానికి ఇష్టపడతారు, అలవాటు పడతారు.
ఓకే. హ్మ్. అవును.
అలవాటు పడిన తర్వాత కళ్ళు గప్పి కలుస్తూనే ఉంటారు.
హ్మ్.
అవతల వాడికి ఎంత ఏజ్ అయినా కానీ.
ఓహ్!
నేను చెప్పిన కేసులో కూడా చిన్నప్పటి నుంచి సమ్ రిలేషన్, పెదనాన్న అనుకో బాబాయ్ అనుకో ఒకడు, అలా చేసి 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 30 ఏళ్ళ అమ్మాయికి వచ్చే వరకు పెళ్ళే చేయలే,
హ్మ్. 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 అబ్బా!
చెయ్యనివ్వలేదు. ఆ అమ్మాయి చేసుకోనని చెప్తుంది. ఎందుకు? నేను ఇప్పుడు చెప్పింది ఇదే. ఆ అమ్మాయికి బాగుంది ఇతనితో.
హ్మ్. ఓకే.
మొగుడికైతే లేచిన దగ్గర నుంచి సేవలు చేయాలి, వండాలి, పెట్టాలి, టైంకి ఏమే అది చేయలేదు ఇది చేయలేదు అన్న బాధ్యతలన్నీ చెప్తాడు.
బాధ్యతలుంటాయి. అవును.
వాడెందుకు చెప్తాడు?
ఓకే.
వాడు ఆ ఒక్క పనికి వస్తాడు, పోతాడు. లేకపోతే హాయ్ హాయ్ అంటూ రా అంటాడు, బయటికి వెళ్తాడు, ఏదో ఒక పొలిమేరలకు పోతారు, ఏ ఐస్ క్రీమో ఇంకోటో గడ్డో గాతమో తింటారు.
హ్మ్. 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 హ్మ్.
తిన్నాక పని చేసుకుంటారు, ఎవరింటికి వాళ్ళు. ఎవరు అడిగేది? ఎవరు?
ఓకే.
ఎవడికి కావాలి భయ్? ఈ పెద్దదైతున్న కొద్దీ ఎవరు పట్టించుకుంటారు? ఈమె ఏదో ఏ టైలర్ దగ్గరికి వెళ్ళింది, ఏ షాప్కి వెళ్ళింది, ఏ కాలేజ్కి వెళ్ళింది అనుకుంటారు.
హ్మ్. అవును.
30 సంవత్సరాలు ఇప్పుడు పెళ్లి నాకు వద్దు, నేను ఇప్పుడు చేసుకోను. చెల్లెలకి పెళ్లి చేసింది, తమ్ముడికి పెళ్లి చేసింది, నువ్వెందుకు పెళ్లి చేసుకోవంటే నాకు ఇష్టం లేదు పెళ్లి. ఇష్టం లేక కాదు, ఇది ఇష్టమేనా?
బాగుంది ఇక్కడ,
ఇది ఇష్టం, అలవాటు పడింది. పెళ్లి చేసుకుంటే అవన్నీ చేయాలి. ఇక్కడ ఏం పెళ్లి చేసుకోకుండానే బాగుంది, హాయిగా అనేటోళ్ళు లేడు, తిట్టేటోళ్ళు లేడు, ఏమనేటోళ్ళు, వాడికి బాగుంది, దీనికి బాగుంది. ఇట్లా ఉన్నప్పుడు పెళ్లి చేసుకోరు. 30 ఏళ్ళు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు గట్టిగా కేకలేసి ఇక పెళ్లి చేసినాక ఫస్ట్ నైట్ నాడు ఏం చెప్పింది, వాడు మొగోడు కాదు. ఇలాంటి అమ్మాయిల్ని ఏం చేయాలి? ఏం చేయాలి? కాళ్ళు చేతులు విరక్కొట్టి ఇంట్లో మూలన పడేయాలి. ఇప్పుడు మాకు సమానత్వాలు కావాలి, మాకు స్వతంత్రాలు కావాలంటే ఇలాంటి చెడు పేరు, చెడు అలవాట్లకి లోనయ్యి కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చి సమాజాన్ని భ్రష్టు పట్టించడానికా మీరు స్వతంత్రాలు కావాలి? మీకు స్వతంత్రం మీ యొక్క ఉన్నతికి, మీరు మీ యొక్క కాళ్ళ మీద మీరు నిలబడటానికి ఉపయోగించుకోవాలి. ఆత్మాభిమానాన్ని రక్షించుకోవడానికి, మీ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి మీరు సమానత్వాన్ని కోరుకోవాలి. కానీ ఇలాంటి వాటి కోసం కాదు. వాడిని మరిగి వాడికి స్టార్ట్ అయినప్పుడు ఏ 40 ఏళ్ళు ఉంటాయో ఇప్పుడు వాడికి వచ్చినాయి 60-70 ఏళ్ళు వచ్చినాయి. మరి వానితో బాగుంది, విడాకులు తీసుకుంది. ఏం పెట్టింది అందులో? మాకు 100 తులాలు బంగారం పెట్టారు, ఇన్ని లక్షలు ఒట్టిది ఏమి ఇయ్యలే. అంటే ఏంటి, అన్ని నువ్వు చేసినన్ని తప్పులే. అవతల వాడు బకరానా? వాడు ఏమైపోవాలి పెళ్లి చేసుకున్నాడు? ఏంటి ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా సురేష్ గారు?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.